హాయ్ హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్ ఎలా ఉన్నాయి? మీకు నచ్చుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని అయితే నొక్కుర్రి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మంచి మంచి కథలు, మన ఛానల్ని మించిన ఛానల్ లేకుండా ఉండే కంటెంట్ ఇస్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజైతే ఒక అత్త కోడలి కథ, సరేనా ఫ్రెండ్స్? ఇగో నా కొడుకు ఒక దాన్ని అయితే తీసుకొచ్చిండు. తీసుకొస్తే సరేలే పోనీలే అని నేను అనుకున్నా. అనుకున్నాక ఇంకా అట్నే ఉండంగా ఉండంగా ఇద్దరు, ఒక మనవడు ఒక మనవరాలు, ఇంకా తెస్తుంది కట్నం, అంగ తెస్తుంది కట్నం అని నా కొడుకు అన్ని బూటకు మాటలు చెప్తుండు. నా మేనగోడలు ఏమంటుంది, బావనే నేనైతే చేసుకుంటా లేకుంటే చేసుకోనని అది పట్టుబట్టి కూర్చుంది. మరి ఇప్పుడు నా మేనగోడలు అయితే నాకు 2 కోట్లు కట్నం ఇస్తా అంటుంది. మరి దీన్ని అయితే చంపేయమంటుంది. నేనైతే నాకు ఇప్పుడు వచ్చిన దాన్ని, దాని పిల్లలు ఇద్దరిని నేనైతే కరెంట్ షాట్ పెట్టి చంపేయబోతున్నాను, సరేనా?
ఏంటి అత్తయ్య గారు ఇక్కడ ఉన్నారు? బయట ఉండి రమ్మన్నారు, ఇంట్లోకి రావచ్చు కదా. కాఫీ ఏమన్నా తేనా అత్తయ్య? కూర్చుంటారా మీరు? ఈడ చేతనైతే లేదా?
వామ్మో, దీని వగల మరి మాటలు చూస్తేనైతే ఇంకెవ్వరికైనా ఏమన్నా చేయబుద్ధి కాదు దీన్ని. ఇంత వగలుంటాయి దీన్ని. నేను ఎలాగైనా నేను ఇవాళ కరెంట్ షాట్ పెట్టి పొలం కాడికి తీసుకుపోయి కరెంట్ షాట్ పెట్టి ఇలా ముగ్గురిని చంపేస్తేనే నా మేనగోడలు వచ్చి నాకు 2 కోట్ల కట్నం తెస్తుంది. నేను అప్పుడైతే బంగారం ఎండి అసలు నేనైతే డబ్బుల కట్ట మీద నడుస్తానా బాబు. అదేమొద్దులే కోడలా, మనం ఈరోజు పొలానికి వెళ్తలేవా నువ్వు? పొలానికి పోతున్నావేమో అనుకొని నేను కూడా నీ ఎమ్మటి వద్దామని అనుకుంటున్నారా? వస్తూ పోదామా కోడలా, మనం పొలం దగ్గరికి వెళ్దామా?
పోదాం అత్తయ్య. మనం వంట చేసి పిల్లల్ని స్కూల్కి పంపి పోదాం అత్తయ్య, సరేనా? వంట అయిపోగానే పోదాం.
అయ్యో వద్దమ్మా, పిల్లలు ఈరోజు స్కూల్కి వద్దు, అందరం మనం పొలం కాడికి సరదాగా పోయి అలా అలా తిరిగేసి వద్దాము. పంపు కింద స్నానం చేసి మంచిగా బట్టలు ఉతుకొని జాగ్రత్తగా మంచిగా అన్ని పొలాలు తిరిగి మన పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఆడనే ఉడకబెట్టుకొని తిని, పల్లీలు బొబ్బరి గుగ్గిలు ఆడనే ఉడకబెట్టుకొని తిని ఇలా ప్రశాంతంగా మన నలుగురమే, ఎవ్వరొద్దు. నా కొడుకు కూడా చెప్పకు, మీ మామకు కూడా చెప్పకు, మన నలుగురమే పొలం కాడికి పోయి ప్రశాంతంగా గడిపేసి వద్దామమ్మా, సరేనా?
అయ్యో అవునా అత్తయ్య, సరే అత్తయ్య, నువ్వు ఎట్లా అంటే అట్టేను. నువ్వు ఎట్లా అంటే అట్లే పోదాం అత్తయ్య. అన్నం వండేసి అన్నం పెట్టించుకొని పొలం కాడికి పోదాం అత్తయ్య, సరేనా?
నానమ్మ నేను కూడా వస్తాను నానమ్మ, నేను సరదాగా ఆడుకుంటాను, పల్లీలు తింటాను, మంచిగా ఆడుకుంటా నానమ్మ నేను కూడా. నాకు పల్లీలు అంటే చాలా ఇష్టం నానమ్మ, ఉడకబెట్టి ఇస్తావా నాకు నానమ్మ నువ్వు? మీరు నానమ్మ అనకురే, నాకైతే సీమలు జర్లు బాకుతున్నట్టున్నాయి. నాకైతే నాకు 2 కోట్లే ఉన్నాయి నా మతిలో, ఎవ్వరు లేరు ఇప్పుడు. నాకైతే మీరు ఎవ్వరు అసలు మిమ్మల్ని జాలి పడొద్దు, జాలి పడితేనంటే నా 2 కోట్లు పోతాయి. నానమ్మ నేను కూడా వస్తా నానమ్మ పొలం కాడికి, నేను కూడా పంపు కింద స్నానం చేస్తా, మంచిగా పల్లీలు గుగ్గిలు తింటా ఆడుకుంటా నానమ్మ. నేను చెల్లి ఆడుకుంటాం నాయనమ్మ, సరేనా నాయనమ్మ? సరే సరే నాన్న, పోరు పోరు, దబ్బున తయారుగా పోరు, పో పో తొందరగా, నువ్వు కూడా వంట చేయి పో శ్రీలత, వంట చేసి తొందరగా పొలం కాడికి పోదాం పోరి.
సరే అత్తయ్య.
దీంట్లో ఎట్టనైనా తీసుకుపోయి ఇవాళ పొలం కాడ కరెంట్ షాట్ పెట్టి చంపేసి నాకు మళ్ళీ ఏం తెలియనట్టుగా వస్తే అందరు కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయింది అంటారు. నాకు నా మేనగోడలు 2 కోట్లు ఇస్తున్నది, నాకు 2 కోట్లు వస్తే నేను నగలు వజ్రాలు వైడూర్యాలు వేసుకొని హాయిగా తిరుగుతా నేనైతే. వీళ్ళని ఇవాళ ఎట్టనన్నా చంపేయాలి, ఎలాగైనా దీన్ని అలా చంపేస్తేనే నా పానం నిమ్మల ఉంటుంది. నా కోడలు 2 కోట్లు ఇస్తుంది, ఎలా అయినా చంపేయాలి. ఎవరికి అనుమానం రాకుండా ఎవరన్నా ఉన్నారా ఎక్కడెక్కడ చూడాలి. నాయనమ్మ నేను ఆడుకుంటా నాయనమ్మ, అటు పోయి ఆడుకుంటా నాయనమ్మ, నేను కూడా పోయి ఆడుకుంటా నాయనమ్మ. నేను చెప్పేదాకా పిల్లల్ని ఎటు పోనీయొద్దు సరేనా? నేను చెప్పినాకనే ఎటన్నది పంపాలి సరేనా?
సరే అత్తయ్య, సరే సరే.
మమ్మీ మనం నీళ్ళ దగ్గరకు వచ్చినాక ఎట్లా ఇలా ఆట ఆడుకుంటాం, నేనక్క నువ్వు కూడా దా, సరేనా?
సరేనా?
ఈ కరెంట్ షాట్తోని మిమ్మల్ని చంపేస్తున్న కోడలా, ఎందుకంటే నా మేనగోడలు నాకు 2 కోట్ల కట్నంతోని తీస్తున్నది. అలా బావంటే పంచప్రాణము అలానే ఉంది. ఏమనుకో కోడలా, చంపేస్తున్నా నేను మిమ్మల్ని. మీరు చచ్చిపోతేనే నా మేనగోడలు వస్తుందంట, అందుకనే నాకు డబ్బు ఇచ్చింది కోడలా, ఏమనుకోకురి.
అయ్యో అత్తయ్య, అంత పని చేయకండి అత్తయ్య. నేను మీకు మీ కొడుకుకు నేను అడ్డం రాను అత్తయ్య. నేను నా పిల్లలు నేను ఏమన్నా పని చేసుకొని బతుకుతాం అత్తయ్య. అత్తయ్య అంత పని చేయకు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నీకు దండం పెడతా అత్తయ్య, నీ కాలు మొక్కుతా అత్తయ్య. నా పిల్లల్ని నన్ను ఏం చేయకు అత్తయ్య. నేను ఏమన్నా మీకల్లా అసలు ఉండను అత్తయ్య. నేను మీకు ఎక్కడన్నా కనిపించకుండా పోయి నా పిల్లల్ని నేను చదువుకుంటా అత్తయ్య. నేను ఏమన్నా పని చేసుకుంటా అత్తయ్య. ప్లీజ్ అత్తయ్య, నీకు దండం పెడతా అత్తయ్య. నన్ను నా పిల్లల్ని అంత పని చేయకు అత్తయ్య.
నాయనమ్మ అంత పని చేయకే, నేను మా మమ్మీ ఎమ్మటే పోతావు నాయనమ్మ, మమ్మల్ని అంత పని చేయకు నాయనమ్మ, నాయనమ్మ మమ్మల్ని చంపేయకు నాయనమ్మ, నాయనమ్మ మమ్మల్ని ఎటు చంపేయబుద్ధి అవుతుంది నాయనమ్మ నీకు, నాయనమ్మ చంపేయకు నాయనమ్మ, నా మమ్మల్ని మేము ఎక్కడన్నా పోతాం, మా మమ్మీ ఎమ్మటి పోతాం, నీ దగ్గర ఉన్నావు నాయనమ్మ, మమ్మల్ని చంపేయకు నాయనమ్మ ప్లీజ్ నాయనమ్మ, మమ్మల్ని ఏమనకు నాయనమ్మ, ఏం చేయకు నాయనమ్మ ప్లీజ్ నాయనమ్మ. అస్సలు మిమ్మల్ని వదిలిపెట్టను కోడలా, ఏమన్నా అనుకోకురు మనోడా మనోరాలా. నాకైతే 2 కోట్ల కట్నం కావాలి. నా మేనగోడలు ఇస్తాన్నది, అలానే అలా బావ అంటే పంచ ప్రాణాలు అన్నది. మీరేమనుకోకు కోడలా, ఏమనుకోకు మనోడా మనోరాలా. ఇవాళనైతే మిమ్మల్ని చంపేసేదేను, ఇక మిమ్మల్ని చంపేసి నేను సైలెంట్గా మా ఇంటికి అయితే పోతా కోడలా, ఏమనుకోకు కోడలా, లేకుంటే నా మేనగోడలు నన్ను చంపేస్తుంది.
ఏంటి కరెంట్ షాక్ కొట్టట్లేదా, అలా ఉన్నావు? లేదత్తయ్య, కరెంట్ షాక్ కొట్టట్లేదు, కావాలంటే మీరు చూడండి.
అవును, నిజంగానే కరెంట్ షాక్ కొట్టట్లేదు.
ఒసేయ్ గయ్యాళి అత్తా, నేను ఫ్యూజు పీకేశాక ఇంకెక్కడి కరెంటే? అమ్మా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావో మాకందరికీ తెలిసిపోయింది. పోలీసులు వస్తున్నారు, నిన్ను తీసుకెళ్తున్నారు. నేను, నాన్న, నా పిల్లలు అందరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోతాం. నువ్వు ఒక్కదానివే ఎక్కడైనా ఉండు, సరేనా? నేను, నా పిల్లలు ఎక్కడికైనా వెళ్తాంలే అమ్మా, నువ్వే మంచిగా ఉండు.